ఎట్లా అసలు ఈ ఘటన జరిగిందని మీకు ఎట్లా తెలిసింది?
మాకు ఎట్లా తెలియదు సార్, మేము రాత్రి ఫోన్ చేసాం చచ్చిపోయిందని. చేస్తే మేము వచ్చినాం పొద్దుగాల. రాత్రి మబ్బు అయిందని రాలేము, పొద్దుగాల వచ్చినాం. పొద్దుగాల వస్తే మేము వచ్చే వరకు తల్లి ఏడ్చుకుంటున్నది. తల్లి ఏడ్చుకుంటుంటే కాళ్ళకు రక్తం ఉన్నది చూసినాం. కాళ్ళకు రక్తం ఉంది ఏంటి కానీ చూస్తే ఈపులకు దెబ్బలు ఉన్నాయి. తిప్పి చూస్తే ఈపులకు దెబ్బలు ఉన్నాయి ఏందని అయితే ఇంకొక అమ్మాయి పక్కన ఉన్నది. ఆ అమ్మాయిని ఏడ కింద పడ్డదో చూద్దాం పా అని తోలుకొని పోతే ఆ అమ్మాయి చక్కగా దాంట్లోకి తోలుకపోయింది. తోలుకపోతే దాంట్లో సున్ని అవుతూనే పడ్డది, డైరీ అవుతూనే పడ్డది, చెప్పులు అవుతూనే పడ్డాయి, రక్తం ఉంది. అట్లా చూసినాం సార్. చూసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం.
మరి ఏం పోలీసు వాళ్ళు ఏమన్నారు? వాళ్ళ పైన ఏమన్నా?
పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, చూసిండ్రు, కేసు చేస్తున్నారు.
కేసు చేస్తున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయికి జరిగింది మరో అమ్మాయికి జరగకుండా ఉండాలంటే మీరు ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు?
ఇట్లాంటివి మళ్ళీ ఒకసారి జరగకుండా ఆ అబ్బాయిని గట్టిగా శిక్షించాలని కోరుకుంటున్నాను సార్.
అంటే
ఈరోజు మాకు జరగచ్చు, ఇట్లాంటి ఘటన ఇంకొకసారి, ఇట్లాంటి సంఘటన ఇంకొకసారి ఇంకా ఏ అమ్మాయి ఇట్లాంటి దానికి గురి కావద్దని మేము కోరుకుంటున్నాం. వాళ్ళకు ఒక భయం వచ్చేలాగా ఒక అమ్మాయిని ఈ విధంగా చేస్తే ఇంకొకరు కూడా చేయొద్దు అని వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం సార్.
గ్రామంలో జరిగిన సంఘటన ఏంటంటే, అమ్మాయిని బలవంతంగా పిలిపించి రేపు చేసి చంపేయడం జరిగింది. ఆ పాపను చంపినందుకు మేము ఆ ప్రభుత్వ యంత్రాంగం కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఖచ్చితంగా చర్య తీసుకొని ఆ దోషిని ఎవరైతే అమ్మాయిని ఆ విధంగా చేసిండో వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళని కూడా ఆ పాపతో పాటే వాళ్ళని కూడా చంపేసే ప్రయత్నం చేయాలని పోలీస్ యంత్రాంగానికి, ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, కోరుకుంటున్నాం.
అన్న చెప్పండి అన్న, ఏం జరిగింది వేముల గ్రామంలో? ఆ అమ్మాయి ఎలా చనిపోయింది? ఎవరు కారణం ఎవరిది?
నా పేరు మూల కేశవులు, మాలల చైతన్య సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. నిన్న 17th రోజు జరిగిన మూడో విడత ఎలక్షన్లో మహబూబ్నగర్ జిల్లా మూసాపేట మండల పరిధిలోని వేముల విలేజ్ గ్రామంలో నిన్న కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి సర్పంచ్గా గెలుపొందడం వలన వాళ్ళు పార్టీ వాళ్ళు జులూస్ చేసుకుంటున్నారు. జులూస్ ఆ ఊరేగింపులో డీజేలు అవి పెట్టి డ్యాన్సులు చేసుకున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
అంటే పార్టీ వాళ్ళంటే ఏ పార్టీ వాళ్ళు?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జులూస్ చేసుకుంటున్నారు. ఆ 12 గంటల ప్రాంతంలో మాల యువతి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ప్రవళిక మొబైల్కి ఫోన్ చేసినటువంటి అదే గ్రామానికి చెందిన ముదిరాజు కులానికి చెందిన విష్ణు ఫోన్ చేసి నువ్వు డీజే కాడికి రావాలి ఖచ్చితంగా అని చెప్పి అమ్మాయిని బలవంతంగా ఇక్కడ వార్నింగ్ ఇవ్వడం వల్ల అమ్మాయి బయటికి ఇచ్చి డీజే దగ్గరికి వస్తున్న సందర్భంగా బైక్ ఎక్కించుకొని అదే గ్రామంలో ఉన్నటువంటి రైతు వేదిక దగ్గరికి తీసుకుపోయిండు. తీసుకుపోయిన తర్వాత అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడా, ఇద్దరు ఉన్నారా, ముగ్గురు ఉన్నారా నాకు తెలియదు. అయితే అక్కడ అమ్మాయిని బలవంతంగా రేపు చేసేసి అమ్మాయిని రాళ్ళతో కొట్టిండు. కింద అమ్మాయి శరీరం పైన గాయాలు బాగా చాలా ఉన్నాయి. క్లుప్తంగా డిఎస్పీ గారు చూశారు, అక్కడ చాలా మంది చూశారు. అయితే అదే అమ్మాయి కింద పడిపోయిన తర్వాత, స్పృహ కోల్పోయిన తర్వాత అమ్మాయికి బాగా బ్లీడింగ్ వచ్చేసింది. శరీరం పైన బలవంతంగా రేపు చేయడం వల్ల అమ్మాయి బ్లీడింగ్ వచ్చేసింది. ఆ బ్లీడింగ్ రావడం వలన అమ్మాయి చనిపోయిందని కొంతమంది అంటున్నారు. శరీరం పైన ఈపున రాళ్ళతో గుద్దిన గాయాలు ఉన్నాయి. ఆ గాయాలతోనే చనిపోయిందని మేము కూడా ఆరోపిస్తున్నాం, ఖండిస్తున్నాం. తర్వాత అదే గ్రామానికి అదే సేమ్ మాల కులానికి చెందినటువంటి భారతి అనే అమ్మాయికి దగ్గరికి వచ్చి, బాబు విష్ణు, ఇట్లా నేను అమ్మాయిని ప్రవళికను ఫోన్ చేసి నేనే పిలిపించాను. పిలిపించిన తర్వాత మేము మాట్లాడుతుంటే అమ్మాయి కళ్ళు తిరిగిపోయి పడిపోయినాయి, అమ్మాయి పలకలేదని చెప్పి అమ్మాయి అక్కడ ఒక్కతే ఆ అమ్మాయి దగ్గరికి తీసుకెళ్ళింది బాబు. తీసుకపోతే అక్కడ ఎవరు లేరు, ఇతనే ఉన్నాడు. కానీ చూస్తే పరిస్థితి బ్లడ్ మొత్తం బ్లడ్ అయ్యి మొత్తం ప్రదేశం అంతా బ్లడ్ అయింది. ఏమైంది విష్ణు, ఏం చేసావు ఈ పాపను అంటే, నేను ఏం చేయలేదు అని చెప్పి అమ్మాయి వాడు బుగాయించాడు. బుగాయిస్తే ఇక్కడ ఆర్ఎంపీ దగ్గరికి ఆటోలో ఆర్ఎంపీ డాక్టర్ తీసుకుపోతే అప్పటికే రేపు చేసినట్టుంది, ఇది నేను తీసుకుని చెప్పి వరకు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్, మూసాపేట గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకపోతే చనిపోయింది ఇంతకుముందు అని చెప్పి చెప్పేసిండు. అయితే అక్కడ అమ్మాయిని రేపు చేసిండు. రేపు చేసిన సందర్భంగా సంఘటనలో విష్ణు ఒక్కడే లేడు. ఎందుకంటే ఒక వ్యక్తి రేపు చేస్తే అమ్మాయి ఒక స్త్రీ చనిపోతుంది అనేది ఘోరం, అది అన్యాయం. అది ఎందుకంటే ఘోరంగా ఒక కామంతో కళ్ళ మూస్తున్నటువంటి కామ మృగం అతను అయినటువంటి ఆ విష్ణుతో పాటు ఇంకా సంఘ యంత్రాంగం జిల్లా ఎస్పీ గారికి మేము ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రవళిక హత్య విషయంలో నిక్కచ్చిగా సమగ్ర విచారణ చేసి విష్ణుతో పాటు పాల్గొన్న వ్యక్తులు గుర్తించి వాళ్ళని కూడా అరెస్ట్, విష్ణుతో పాటు వాళ్ళని కూడా వెంటనే అరెస్ట్ చేసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఆ కుటుంబానికి, ఆ ప్రవళిక కుటుంబానికి, మాల ప్రవళిక కుటుంబానికి 25 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా ప్రభుత్వం తరఫున 3 ఎకరాల భూమి, 5 ఎకరాల భూమి వాళ్ళ కుటుంబానికి సహకరించి ప్రవళిక కుటుంబానికి పోలీసులే రక్షణగా ఉండి అదేవిధంగా కుటుంబానికి 25 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా 5 ఎకరాల భూమి వాళ్ళకు సాగు భూమి కేటాయించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ జిల్లా యంత్రాంగాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల దళిత సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై తెలంగాణ, జై మాల.
అయితే ఈ ఘటనకు కారకుడైన అతన్ని పోలీసులు అరెస్ట్ చేసినారా?
అరెస్ట్ చేసి మేము కస్టడీ తీసుకున్నామని చెప్పి అంటున్నారు. కానీ కామంతో కళ్ళు మూసుకుపోయి ఇలాంటి యువతులను బలవంతంగా ఫోన్ చేసి పిలిపించుకొని అత్యాచారం చేసి చంపేటువంటి మృగాలను సమాజంలో తిరగకుండా బహిరంగంగా కోర్టులను ఏర్పరిచి ప్రజా కోర్టులను శిక్షించాలని చెప్పి, వాళ్ళను ప్రజా కోర్టులు ఉరి తీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.